వేమూరు నియోజకవర్గ పార్టీ నేతలతో ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు సమావేశమయ్యారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల నిర్వహణ గురించి నాయకులతో చర్చించారు.
స్థానిక నాజర్పేటలోని ఫంక్షన్ హాల్లో వేమూరు నియోజకవర్గ నేతలతో శనివారం సాయంత్రం నిర్వహించిన సమావేశంలో వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల గురించి నాయకులు, కార్యకర్తలతో ఆయన చర్చించారు. కృష్ణా, గుంటూరు జిల్లాల గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా కూటమి బలపరిచిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ పోటీ చేస్తున్నారని, ఆయన్ను గెలిపించేందుకు అందరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఆనందబాబు సూచించారు. సమావేశంలో వేమూరు నియోజకవర్గ పరిధిలోని వివిధ మండలాల పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీల అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు మనందరి ప్రీతమ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని నిర్ణయించిన సంగతి, అభ్యర్థిగా నిర్ణయించిన సంగతి మనందరికీ తెలుసు. గతంలో కూడా రెండుసార్లు సమావేశాలు జరిగినాయి. tenali, వేమూరు నియోజకవర్గాలకు సంబంధించి కంబైన్డ్ మీటింగ్స్ జరిగినాయి. మన నియోజకవర్గంలో జరిగినటువంటి సమావేశాల్లో కూడా మనం అనేక పర్యాయాలు ఆ విషయం మాట్లాడుకున్నాం. ఓటర్ ఎన్రోల్మెంట్కి సంబంధించి కూడా మేము ఈ స్థాయిల్లో స్థానికంగా ఉన్న నాయకులందరూ కూడా మన నియోజకవర్గంలో ఆ ఓటర్లు నమోదు ప్రక్రియలో కూడా మీరందరూ కూడా పాలు పంచుకున్నారు. అంటే దాదాపు ఒక మూడు నాలుగు నెలల నుంచి ఈ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ రెండు జిల్లాల గుంటూరు, కృష్ణా జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్సీ ఎన్నిక ఒక ఎత్తు అయితే, అందులో అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మనకి ప్రత్యేకం. మిగిలిన వాళ్ళకంటే కూడా మనం ప్రత్యేకంగా చూసుకోవాల్సిన అభ్యర్థి అనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వేమూరు నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా, మంత్రిగా, tenali నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా, రాష్ట్రంలో పార్టీకి కష్టకాలంలో అనేక రకాలుగా ఐదేళ్లు సేవలు అందించి కూటమి పార్టీల ఐక్యత విషయంలో మరి ఆయన tenali నియోజకవర్గం నుంచి పోటీ నుంచి కూడా తప్పుకొని త్యాగం చేసినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో ఇక్కడ జనసేన పార్టీ అభ్యర్థికి కేటాయిస్తే మరి వారు ఏ విధంగా పెద్దరికంగా గౌరవప్రదంగా వ్యవహరించి పార్టీ గెలుపు కోసం ఏ విధంగా పనిచేశాడో మీకు తెలుసు. అది పార్టీ తెలుసు, పార్టీ గుర్తించింది, గౌరవించింది. వెంటనే వచ్చినటువంటి ఎన్నికల్లో ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆయన్ని నిలబెట్టడం అనేది మనందరం కూడా గర్వకారణం. కాబట్టి మనందరం కూడా ఇది ఒక ఛాలెంజ్గా తీసుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది.